గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to ManamTV. నేను మీ అనిల్. ఈ రోజు అయితే శాసనమండలి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అయితే ప్రమాణ స్వీకారం చేశారు. వాళ్ళ టీం మెంబర్స్ అయితే మనతో అయితే ఉన్నారు. గెలుపులో ఎంత ముందున్నారంటే అంత ముందున్నారు. తన చివరి గెలుపు ఓటమి దాకైతే ఉన్నారు. మాట్లాడడం. నమస్తే అన్న, కంగ్రాచులేషన్స్ కూడా.
Thank you, thank you.
ఎలా అనిపిస్తా ఉన్నారు ఈ రోజు అయితే? మీరైతే ముందు నుండి చివరి దాకా ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. విషయం ఏంటంటే ఇది తెలంగాణ సమాజానికి అవసరం. అంటే ఎవరైతే ప్రశ్నించే గొంతుకలు ఉన్నాయో అణచివేద్దామని చెప్పేసి రకరకాలుగా ప్రయత్నం చేసింది గత ప్రభుత్వం. ఆ ప్రభుత్వం చేసినటువంటి ధమాకా అంటే ఆ ప్రభుత్వం పెట్టినటువంటి కేసులు ఇంకా కూడా ప్రియాల కూడా నాకు కేసు ఉంది. ఇక్కడ నాంపల్లి కోర్టులో కేసు ఉండే, అక్కడ నేను తర్వాత వస్తానని చెప్పేసి బాధ పెట్టేసి వచ్చింది. ఇక్కడే అతను ఏమంటారంటే రకరకాలుగా అక్రమ కేసులు పెట్టేసి రకరకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి చూసుకున్నాం. తర్వాత ఎన్నికల్లో కూడా కావాల్సిన ప్రలోభాలకు గురి చేసింది. తర్వాత 1000 రూపాయలు, 2000, 3000 రూపాయలు అంటే కేటీఆర్ డైరెక్ట్ రాకేష్ రెడ్డి అకౌంట్ కి 30 కోట్ల రూపాయలు పంపించింది. అందరూ కూడా చూసింది. మనం అందరం క్లియర్ గా మనము ఎవిడెన్స్ తో సహా ఏ అకౌంట్ కి వచ్చినాయి, ఎన్ని పైసలు వచ్చినాయి, తర్వాత రాకేష్ రెడ్డికి వచ్చిన తర్వాత అక్కడ నుంచి 34 నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు ఎవరెవరికి వెళ్ళినాయి, ఏ అకౌంట్కి వెళ్ళినాయి అని చెప్పేసి మనం క్లియర్ గా చూపిస్తున్నాం. నేను ఏమంటున్నానంటే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా గానీ తీన్మార్ మల్లన్న పైన ఉన్నటువంటి నమ్మకం ఏదైతే ప్రజలకు ఉన్నదో ఆ ప్రజల నమ్మకాన్ని కొనలేకపోయింది. కాబట్టి తీన్మార్ మల్లన్న గెలుపు ఇది తెలంగాణ సమాజానికి, తర్వాత పట్టభద్రులకు, అటు ఉద్యోగులు కానీ, తర్వాత నిరుద్యోగులు కానీ, విద్యార్థులు కానీ, తర్వాత సబ్బండ వర్గాలకు అందరికీ కూడా మంచి చేస్తుందని చెప్పేసి నమ్ముతున్నాను.
అంటే తీన్మార్ మల్లన్న కూడా మీద చాలా ఆరోపణలు వచ్చాయి. అన్ని ఎట్లా అంటే ఎలా చూసుకుంటారు?
పంచడానికి వచ్చినాయి కాదు మిత్రమా, అసలు ఒకటి ఏంటంటే ఫుల్ క్లారిటీ ఇస్తున్నాను. నేను ఏమంటున్నానంటే నల్లగొండలో ఏది కౌంటింగ్ జరుగుతుంది. కౌంటింగ్ జరిగేటప్పుడు ఒక్కొక్క టేబుల్ పై ఒక్కొక్క టేబుల్ కి సంబంధించి 96 మంది, 96 టేబుల్ వేసింది. 4 హాళ్ళు ఉన్నాయి, 96 టేబుల్ వేసింది. 96 టేబుల్కి సంబంధించి 96 మంది ఎవరైతే ఏజెంట్ ఉండాలా వద్దా? అది 3 షిఫ్ట్లు. మళ్ళా 3 షిఫ్ట్లు అంటే 3 షిఫ్ట్లు అంటే 3 96, దాదాపు 300 మంది. అంటే ఒక రోజుకు 300 మంది అని ఉండాలి. 300 మంది ఉండాలంటే 4 రోజులు జరిగింది, 3 రోజుల పైనే జరిగింది. 4 రోజులు జరగాలంటే 4 మూల 1200 మంది, 1200 మంది ఏజెంట్లు. తర్వాత ఇంకేంటంటే అభిమానులు వస్తూ ఉంటారు, ఎమ్మెల్యేలు వస్తూ ఉంటారు, ఎంపీలు వస్తూ ఉంటారు. వాళ్ళకి అకామిడేషన్ కానీ భోజన సౌకర్యం కానీ మినిమం మనం అంటే భోజనం ఛాయలీలో ఇవ్వాలి. అయితే ఇవన్నీ ప్రొవైడ్ చేయడానికి 100% అంతో ఇంతో నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు మనిషి 10 రూపాయలు వేసుకొని తర్వాత ఖర్చులకైతే అని చెప్పేసి తీసుకొచ్చి ఆడ పెట్టింది. అంతే తప్ప మేము పైసలు వంచినట్టుగా పీసలు వంచినట్టుగా ఎక్కడ కూడా లేదు. తర్వాత అక్కడ పంచలేదు కూడా. ఎందుకంటే రకరకాలుగా పంచింది, బీఆర్ఎస్ పంచింది, పంచినా కానీ దెబ్బ పడ్డది. ఆ కథ మంచినే బుద్ధి చెప్పారు పట్టభద్రులు.
అన్న, ఓటు పాటలు వాడు ఒకే ఎత్తు అయితే ఓటు వేయొద్దని కూడా పాటలు అయితే ఎలా చూడొచ్చు?
అన్న జరగను. అవును, నేను ఏమంటున్నానంటే రకరకాలుగా సమాజంలో రకరకాల వ్యక్తులు ఉంటారు, రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం గౌరవిస్తాం. ఎవరి అభిప్రాయం వాళ్ళది. మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం, మనం మాట్లాడినప్పుడు వేరే వాళ్ళు వినాలనుకున్నప్పుడు, వేరే వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా మనం వినాలి. దానికి 100% మనము సాధారణంగానే స్వీకరిస్తాం. కాకపోతే ఏంటంటే అది అందులో ఉన్నటువంటి వాస్తవం ఎంత కాదు ఎంత, నిజంగా ఒకవేళ పాపులర్ కావడానికి పాటలు రాస్తున్నామా, పాపులర్ కావడానికి పాటలు పాడుతున్నామా అనేటువంటి విషయం మీద వాళ్ళు ఆలోచించుకుంటే మంచిది, అంతే తప్ప మనం దాన్ని ఏం కాదనం, ఎవరి ఇష్టం వాళ్ళది.
అంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల టైంలో చూసుకున్నట్లయితే జియో నెంబర్ 46 వాళ్ళకి కొంత వ్యతిరేకత అనేది కనిపించింది. వాళ్ళకి వాళ్ళ సమస్య మీద కొట్లాడతారా లేకపోతే ఏ విధంగా ఉండాలి?
100% ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల పక్షాన కొట్లాడమే తీర్మానంలో పెట్టుకున్నటువంటి లక్ష్యం, ఇంకా దాంట్లో ఏం తేడా లేదు. ఎవరైతే బాధితులు ఉంటారో బాధితుల పక్షాన బరాబర్ నిలబడతారు. కాకపోతే అంటే జీవో నెంబర్ 46 బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు. నన్ను కూడా అసలు యాక్చువల్గా ట్రోలింగ్ ఏదో చేసింది. నేను ఏమంటున్నానంటే క్లియర్ గా ఈ జీవో నెంబర్ 46 తీసుకొచ్చింది గత ప్రభుత్వం. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోకి సంబంధించి 100% ఒకవేళ దానిపైన నిజంగా ఒకవేళ అన్యాయం జరుగుతూ ఉంటే, గ్రామీణ విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంటే, అభ్యర్థులకు అన్యాయం జరుగుతూ ఉంటే జరగొద్దు అని చెప్పేసి మనం కూడా కోరుకున్నాం. కోరుకోవడంలో భాగంగానే ప్రభుత్వం వచ్చిన తర్వాత తీన్మార్ మల్లన్న క్లియర్ గా ఒక రిప్రజెంటేటివ్ లెటర్ కూడా ముఖ్యమంత్రికి ఇచ్చిండు. ముఖ్యమంత్రికి ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏమని తీసుకున్నాడు? ఏది అక్కడ దానిపైన ఒక కమిటీ చేసిండు. కమిటీ చేసి నిజంగా ఏంటంటే ఇప్పుడు నాకు ఒకవేళ ముఖ్యమంత్రి గారు నాకు బాగా క్లోజ్ అనుకో, రేవంత్ గారు నాకు వచ్చి మీకు జీవో నెంబర్ 46 కొట్టి అని చెప్పేసి అట్లా అనలేం కదా. ఎందుకంటే ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి రకరకాలుగా అంశాలు ఇమిడి ఉంటాయి. దానికి సంబంధించి కొట్టేయాలనుకున్నా లేకపోతే తీసుకురావాలనుకున్నా కానీ ప్రత్యేకంగా అధ్యయనం చేస్తారు. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఉంటారు. వారందరూ కూడా అధ్యయనం చేసిన తర్వాత సమాజంలో ఏమొస్తుంది, అసలు ఈ జిల్లాలకు ఏం జరుగుతుంది అని చెప్పేసి వచ్చి అధ్యయనం చేసిన తర్వాత నిర్ణయం ఉంటుంది. దాన్ని కొట్టేయమన్నా కొట్టే ఉంచమని ఉండడం అనేది ఉండదు. కాబట్టి 100% తీన్మార్ మల్లన్న 46 బాధితులకు నిజంగా అన్యాయం జరిగితే వాళ్ళ పక్షాన పోరాటం చేస్తారు, దాంట్లో ఏం తేడా లేదు. వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు, మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నట్టుగా వేరే వాళ్ళు క్రియేట్ చేసింది తప్ప ఎట్టి పరిస్థితుల్లో మాకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరి మీద కూడా పట్టభద్రుల మీద మాకు కోపం కానీ అటువంటిది కానీ లేదు.
ఈ రోజు అయితే తీన్మార్ మల్లన్న గారు అయితే ఎమ్మెల్సీ అయితే ప్రమాణ స్వీకారం చేశారు. అన్ని జిల్లాల వాళ్ళ యొక్క టీం మెంబర్స్ అయితే వచ్చారు. ఒకసారి అయితే మాట్లాడదాం, ఎందుకంటే వీళ్ళు కూడా కీలక పాత్ర అయితే ఉంది అందులో గెలుపులో. తీన్మార్ మల్లన్న గెలిచే దాంట్లో పాత్ర అయితే వీళ్ళైతే ఉంది. ఒకసారి అయితే తెలుసు. అన్న చెప్పండి అన్న, మీదైతే కీలక పాత్ర అయితే ఉంది ఇక్కడ, మీ టీం వర్క్ అయితే బాగా పనిచేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఎలా అనిపిస్తుంది ఈ రోజు ప్రమాణ స్వీకారం తీన్మార్ మల్లన్న చేశారు కదా?
గత 5-6 ఏళ్ల నుండి ఉన్న అందరి టీం సభ్యులందరూ ఏదో ఒక రోజు అన్న శాసిస్తాడని తెలుసు. ఎందుకంటే అన్న మీద అందరూ నమ్మకం పెట్టుకున్నాం, దగ్గర నుండి చూసినా మల్లన్న ఏందనేది సోషల్ మీడియాలో ఎంత పాపగండ చేసినా దగ్గర ఉన్న వ్యక్తులకు తెలుసు. కేవలం ఆయన చచ్చిపోయే వరకు ప్రజలకు ఏదో చేయాలని ఉద్దేశం, టీం సభ్యులకు తెలంగాణ ప్రజలకు ఒక వెరైటీ మైండ్ సెట్. నేను ఈ భూమి మీదకి వచ్చినందుకు నా వంతు ఎంతో కొంత చేసి కొంతమందికి ఇన్స్పైర్గా ఉండి ఒక గొప్ప వ్యక్తిగా మరణించాలనేది.
సో అన్న ఎప్పటి నుండో అనుకుంటాడు, ఈరోజు సాధించిండు. చెప్పడానికైతే నోరు మూగపోతాం. మా ఆనందం అసలు ప్రతి ఒక్క పట్టుభద్రుడు నిరుద్యోగులు ఎవరైతే మొదటి ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత చేసారో వాళ్ళ గెలుపుగా ఫీల్ అవుతారు. తీన్మార్ మల్లన్న గెలవలేదు, మేమే ఎమ్మెల్సీ, మేమే గెలిచినాం, మాకే చెప్తున్నారు అన్న మేము గెలిచినామన్న. అరే మీరు గెలువుడైంది, నేను ఎమ్మెల్సీ అన్న, నువ్వు ఎమ్మెల్సీ ఏంది బ్రదర్ అంటే మల్లన్న ఒకటి నేను ఒకటి అన్న, మల్లన్నే నేను, నేనే మల్లన్న. నన్ను ఇట్లా ప్రశ్నించేటట్టుగా చేసిందే మల్లన్న. మీ అందరు ఎట్లా మల్లన్నతోటి 79 రోజులు ఫస్ట్ పోయినప్పుడే అయిపోయింది పక్కకుండానే అందరికీ అందరి ఫ్యామిలీలలోకి వెళ్ళి ఫోన్లు వచ్చినాయి, వద్దు జరగండి జరగండి అన్నారు. ఎవ్వరూ జరగలేదు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఇంకో తీన్మార్ మల్లన్న తయారు చేసిండు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఒక మల్లన్న లోపడి ఉంటే ఇంతమంది మల్లన్నలు బయట ఉన్నారు, ఎట్లయినా తీసుకొస్తామని నమ్మినాము. దాన్ని ఏదైతే మేము నమ్మినామో ఆ విధంగా వచ్చిందన్న. ఒక్క కేసు నిరూపించకపోయినా కూడా అక్రమంగా అధికారం ఉందని 100 రోజులు 2 సార్లు బంధించారు. 100 రోజులు బంధించినా కూడా ఈరోజు అదే అధికారంలో గౌరవ ఎమ్మెల్సీగా బయటికి వెళ్తున్నాడు. చాలా ఇది మాటలలో వర్ణించలేని ఆనందం ఇది.
మీరు గ్రౌండ్ లెవెల్లో కూడా వర్క్ చేశారు, గ్రౌండ్లో కూడా వెళ్ళారు. గ్రౌండ్లో ఎటువంటి స్పందన వచ్చింది మీకు ప్రచారం టైంలో?
ఈ సోషల్ మీడియాలో ఒక 15 నుండి 20 యూట్యూబ్ ఛానళ్ళు కేటీఆర్ గారు పెట్టి వాడు ఏం చేసిండంటే సోషల్ మీడియాలో ఈ 10th కూడా పాస్ కానోడు యూట్యూబ్ వాడేటోడు, ఇన్స్టాగ్రామ్ వాడేటోడు, కామెంట్లు పెట్టించుడు, వీడియోలు ఎడిట్ చేయించుడు, ట్రోల్ చేయించుడు. అయితే నిజంగా గ్రౌండ్ పోయేసరికి వానికి అంత స్పేస్ లేదు, వానికి మళ్ళీ ఇంత కష్టపడ్డాడో. ఆ క్యూన్యూస్ వేదికగా నిరుద్యోగులకు ఏమైనా కూడా, పేపర్ లీకేజీలు అయినా కూడా, ఒక విద్యాశాఖ మంత్రి పదవిలో కేటీఆర్ గారు స్పందించిన సబితా ఇంద్రారెడ్డి ప్లేస్లో ఇవన్నీ కూడా క్యూన్యూస్ వేదికగా ఎన్ని చేసిర్రో, ఎంతమంది పేద ప్రజలు క్యూన్యూస్కి ఆపదని వస్తే వాళ్ళందరికీ ఛాయ్ నీళ్లు నిప్పులు తాగిపించి ఎంత చేసిరో వాళ్ళందరూ గ్రౌండ్లో అందరికీ పోడుతుంటే మాతో పాటుగా వచ్చి అయితే గ్రౌండ్లోకి వచ్చిర్రు. ప్రతి ఒక్కరు మాతో పాటు అడుగులు వేయడానికి వచ్చారు ప్రతి ఒక్కరు.
ఎట్టకేలకి తీన్మార్ మల్లన్న అయితే ప్రమాణ స్వీకారం అయితే ఎమ్మెల్సీ అయితే చేశారు. కరీంనగర్ అధ్యక్షుడు అయితే మనతో అయితే ఉన్నారు, ఒకసారి అయితే మాట్లాడదాం. అలా చెప్పండి అన్న, ఈ రోజు ఎలా అనిపిస్తా ఉంది? మీరు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఈ రోజు ఫలితం వచ్చిందని అనుకుంటారా?
ఫలితం అయితే 100% వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. సంబరాలు కూడా జరుపుకుంటా ఉన్నాము. ఈరోజు ఆ అసెంబ్లీ శాసన మండలిలో తీన్మార్ మల్లన్న అనే నేను అనగానే శాసన మండలి కూడా దద్దరిల్లినట్టు ఇక్కడున్న జనాలందరూ, ఇక్కడ ఉన్న అభిమానులు కానీ, తీన్మార్ మల్లన్న టీం సభ్యులు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు కానీ గమనించడం జరిగింది. అదేవిధంగా తీన్మార్ మల్లన్న యొక్క లక్ష్యం ఉండే, అంటే తీన్మార్ మల్లన్నను శాసనసభకు పంపించాలని చెప్పేసి తీన్మార్ మల్లన్న టీం 33 జిల్లాలో ఉన్న వారికి కూడా ఒక లక్ష్యం ఉండే. అంటే ఏదో ఒక రోజు తీన్మార్ మల్లన్నను చట్టసభలకు పంపించాలి, ఖచ్చితంగా చట్టసభలలో ఈ ప్రశ్నించే గొంతు తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతులాగానే మారిపోకుండా తెలంగాణ రాష్ట్రంలో ఒక చట్టసభలలో పోయి చట్టసభలలోనే డైరెక్ట్గా ప్రశ్నించే, అసెంబ్లీలో డైరెక్ట్గా ప్రశ్నించే స్థానాన్ని కల్పించాలనే మా యొక్క కోరిక ఉండే కాబట్టి ఆ కోరిక నెరవేరింది. 100% కాంగ్రెస్ పార్టీ ఇతను చేసిన పోరాటం, తీన్మార్ మల్లన్న చేసిన పోరాటాన్ని గుర్తించి మరి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రావడానికి ప్రముఖ కీలక పాత్ర తీన్మార్ మల్లన్న గారు పోషించారు కాబట్టి అధిష్టానం గుర్తించి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టికెట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా ఇక్కడున్న మా 33 జిల్లాలలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలలో తీన్మార్ మల్లన్న టీం కూడా టోటల్గా 3 ఉమ్మడి జిల్లాలలో కష్టపడి పనిచేసింది. అదేవిధంగా అభిమానులు కూడా చాలామంది పనిచేసారు. అదేవిధంగా అది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మరి ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రులకైతే ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ కృతజ్ఞతలు ధన్యవాదాలతోటి కూడా మేము అసలు సరిపోదు అని అనుకుంటున్నాము. ఒక విధంగా చెప్పాలంటే పట్టభద్రులకైతే మేము తీన్మార్ మల్లన్న టీం తరఫున పాదాభివందనం కూడా చేస్తాం. ఎందుకంటే ఆ గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఏదైతే నియంతృత్వ ప్రభుత్వం నియంతృత్వ పాలన కొనసాగించిందో, మరి ఆ ప్రభుత్వం తీన్మార్ మల్లన్నను ఓడగొట్టడానికి ఎన్నో విధాలుగా పసిగట్టి మరి ఎన్నో విధాలుగా దుష్ప్రచారాలు కూడా చేయడం జరిగింది. కేటీఆర్ గారు ఒకనొక టైంలో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు. కేసీఆర్ గారు గతంలో 16 మెడికల్ కాలేజీలను పెట్టిండు, అదే ఒక 16 యూట్యూబ్ ఛానళ్ళను పెడితే ఇవాళ మేము మా ప్రభుత్వం వచ్చేది, మా ప్రభుత్వం కోల్పోవడానికి, మా ప్రభుత్వం ఓడిపోవడానికి ఈ యూట్యూబ్ ఛానలే కారణమని అన్నాడు. అదే యూట్యూబ్ ఛానల్ను ఇవాళ తీన్మార్ మల్లన్న గారు పట్టభద్రుల ఎన్నికల్లో నిలబడితే అదే ఒక 16 కాదు 32 యూట్యూబ్ ఛానళ్లను కొనుక్కొని తీన్మార్ మల్లన్న గారిపై దుష్ప్రచారం చేయడం జరిగింది. అయినా కానీ తీన్మార్ మల్లన్న యొక్క దుష్ప్రచారం చేస్తుంటే తీన్మార్ మల్లన్న యొక్క దుష్ప్రచారాన్ని పట్టభద్రులు నమ్మకుండా ఎట్టకేలకు కేటీఆర్ మరియు కేసీఆర్ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నాయకులను మరి తిప్పి కొట్టినట్టు చెంపాపెట్టు సమాధానంగా మాత్రం ఈరోజు గెలుపు గుర్రం తాడు మాత్రం తీన్మార్ మల్లన్న గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు అసెంబ్లీలో తీన్మార్ మల్లన్న గారు ప్రమాణ స్వీకారం చేయడంతో మేము చాలా సంతోషంగా ఉన్నాము.
ఇంకోటన్నా పాటల విషయానికి చూస్తే ఓటు వేయమని కాకుండా ఓటు అద్దనుకుంటా కూడా పాటలు పాడారు. దాని మీద మీరేమంటారు? మీరు కూడా ఒక పాట.
అంటే ఆ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో ఆ ప్రజల పక్షాన మొదలైనప్పుడు ఒక పాట మాకు ఒకరు రాసిచ్చారు సింగరు. అదే పాటతోటి తీన్మార్ మల్లన్న గారు మొట్టమొదట తెలంగాణ రాష్ట్రంలో మొదలయ్యారు. గత పాదయాత్రలో కూడా యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, సిద్ధంగమ్మన్నాయి మన తెలంగాణలోనా, అమరవీరుల త్యాగాలను కోట్లాడి గంతేయనా, తిరుగుబాటు గొంతై మిగిలిండుర తీన్మార్ మల్లన్న అన్నట్టు తిరుగుబాటై గొంతై మిగిలకుండా తీన్మార్ మల్లన్న ఈరోజు అసెంబ్లీ చట్టసభలో కూడా అడుగుపెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ పాట రాసుకోవడం, ఆనాడు ఆ పాట రాసుకోవడం, ఆ పాటతోటి మేము ఉద్యమాలు ప్రారంభించడము, ఈరోజు ఆ ఉద్యమాలకు ఫలితంగా తగ్గట్టుగా ఈరోజు అసెంబ్లీలో తీన్మార్ మల్లన్న గారు ఎట్టకేలకు అడుగుపెట్టారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. పట్టభద్రులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు తీన్మార్ మల్లన్న గారి అభిమానులకు తీన్మార్ మల్లన్న టీం తరఫున మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇది మొత్తానికైతే శాసన మండలిలోనైతే మొత్తం కోలాహల ఉత్సాహంతో అయితే కొనసాగుతూ ఉంది. వీళ్ళ టీము క్యూటీపీ ఏదైతే ఉందో టీం కూడా ప్రశ్నించే గొంతుకు ఏ విధంగా ఉందో, గతంలో ఏ విధంగా ఉందో, ఇప్పుడు సహాయం చేసేటట్టు కూడా సహాయం చేసే చేయిగా ముందుకెళ్తే ఉంటుందని చెప్తా ఉన్నారు. కెమెరామెన్ మనస్తో.